హాయ్, హలో, నేను మీ Anusha. Welcome to baby and boys. First time చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇక మాకు మేము అనుకున్న డే వచ్చింది. అదేంటి డే అనుకుంటున్నారా? ఇంకేంటండి, ఈ కార్తీక మాసంలో అందరూ ఎక్కువగా ప్లాన్ చేసేదే కార్తీక వన భోజనాలకి మా ప్లాన్ షురు అయిపోయింది. సో మేమందరం ఇంకా రెడీ అయిపోయాము. అందరం ఇంకా కిందికి వచ్చేసాం. పిల్లలు పెద్దలు అందరూ ఇంకా గ్యాదర్ అయిపోయి ఇంకా స్టార్ట్ అవ్వాలని అన్నీ డిసైడ్ అయిపోయాం. ఎక్కడికి అనుకుంటున్నారా? చెప్తానండోయ్. ఎక్కడికి వెళ్ళిపోయామో తెలుసా అండి? కండ్లకోయ ఆక్సిజన్ పార్క్. వింటుంటేనే ఎలా ఉంది కదా. సో అవునండి, ఈ ఆక్సిజన్ పార్కే మేమంతా వనభోజనాలకి వెళ్ళాం. వెళ్ళగానే అందరం కలిసి వెళ్ళాము. సో అందుకని ఒకరు ముందు వెనక అట్లా లేకుండా కొంచెం కొంచెం గ్యాప్లోనే అందరం వెళ్ళాం. సో ఇక్కడ నేను చూపించేది ఏంటంటే, మనకి ఇక్కడ ఒక ప్లేస్మెంట్ లాగా ఉంటుంది. అది కావాలి అనుకుంటే ఇంకా మనం ముందే స్లాట్ని బుక్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ 4 స్లాట్స్ ఉంటాయి. సో అది కూడా నేను చూపిస్తానండి. ఫస్ట్ అయితే మేము వెళ్ళగానే ఇంకా అందరం కొంచెం ఇలా వాకబుల్ డిస్టెన్స్లోనే మాకు మేము సెలెక్ట్ చేసుకున్న స్లాట్, అంటే మేము బుక్ చేసుకున్న స్లాట్ ఉంటుంది. సో కొంచెం అలా వాక్ చేసినట్టుగా ఉంటుందని ఇలా వాక్ చేస్తూ వెళ్తున్నా. వెళ్తున్న టైం అంతా చూస్తుంటే చుట్టూరా ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి. మాకైతే ఎంత థ్రిల్గా అనిపించిందో అంటే, చాలామందికి ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైమే వెళ్ళడం. సో నాకు కూడా ఫస్ట్ టైమేనండి. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, బట్ కుదరలేకపోయింది. సో ఇలాగ మాకు కుదిరింది అనిపించింది మాకైతే. వెళ్తుంటే మధ్యలో దారిలో ఇలా పిల్లలు కూడా ఆడుకోవడానికి చిన్న పార్క్ లాగా కూడా ఉంది. స్లైడ్స్ అలా అన్నీ ఉన్నాయండోయ్. ఇంకా పెద్దలే కాదు, పిల్లలు కూడా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ చూసారా ఎలా కనిపిస్తుందో, ఒక సీనరీ లాగా, ఒక మంచి స్పాట్ లాగా ఉంది కదా. సో ఇమీడియట్గా నేను నా ఫ్రెండ్ ఇద్దరం ఇలా ఫోటో దిగేసాం. ఇందాక అన్నాను కదండోయ్, నేను ఇందాక చెప్పాను కదా, ఒక స్లాట్ లాగా బుక్ చేసుకోవాలి. ఇలా స్లాట్ లాగా ఉంటుంది. ఇదేంటంటే మనకు ప్రైవసీగా ఉంటుంది, అందరూ ఇందులోకి రాకుండా ఉంటుంది అనమాట. ఎవరైతే బుక్ చేసుకుంటారో కేవలం వాళ్ళు మాత్రమే ఈ ప్లేస్లో స్పెండ్ చేసుకోవచ్చు. అది కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 6 o'clock వరకు. సో మేము కూడా ఇలాగే డిసైడ్ చేసాం. ఇక్కడైతే చాలా అన్నీ ఉన్నాయండి. అలా అంటే ఉయ్యాల ఊగడానికి ఉన్నాయి. అలా అన్ని రకాలుగా ఒక డైనింగ్ టేబుల్ లాగా కూడా అరేంజ్ చేసినట్టుగా వాళ్ళు చెట్లు ట్రీతోనే చేశారు. సో ఇక్కడ మేము అలా అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని వెళ్ళగానే ఇంకా మా లేడీస్ అందరం కలిసేసి అక్కడికి మేము ఉసిరి చెట్టు, తులసి చెట్టు తీసుకెళ్ళడం జరిగింది. సో ఎందుకు అనుకుంటున్నారా, కార్తీక మాసంలో ఆ రెండు చెట్లను చాలా ఇంపార్టెంట్గా పూజ చేస్తారు కదండి, చాలామందికి తెలిసిన విషయమే. బట్ సో మేము కూడా వెళ్ళగానే దేవుణ్ణి స్మరించుకొని శివుణ్ణి ప్రార్థించుకొని ఇలా అన్ని శివుడు అంటే మనసులో ప్రార్థన చేసుకుంటూ అన్ని దీపాలు పెట్టేసి ఇలా కార్తీక మాసంలో మెయిన్ ఇంపార్టెంట్గా దీపాలు ఆరాధిస్తూ ఉంటాం కదా. సో అలా అన్నీ పెట్టేసి నైవేద్యంగా పళ్ళు తీసుకొచ్చారు మా దాంట్లోనే ఒకరు. సో వాళ్ళన్నీ కలిపి ఇలా అందరూ లేడీస్ అంతా పెట్టేసి దీపాలని వెలిగించేసాము. సో మాకైతే నిజంగా చాలా బాగా అనిపించిందండి. వెళ్ళి వెళ్ళగానే ఇలా పూజ చేసుకుంటుంటే అదొక నిజంగా చాలా ఎక్స్పీరియన్స్గా ఉంది. అది కూడా ఇంత పెద్ద ఆక్సిజన్ పార్కులో, ఇది పార్క్ లాగా అనిపించట్లేదండో, చెప్పడం మర్చిపోతున్నాను. ఇదంతా చూస్తుంటే ఒక అడవి ప్రాంతంలాగా మనకంతా అలాగే ఆ అంబియన్స్ అంతా మనకు అలాగే కనిపిస్తుంది. సో అలా మేమైతే పూజా కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేసుకొని మంచిగా పూజ చేసుకొని నైవేద్యాన్ని కూడా పెట్టాము. సో ఇలా అన్నీ చేసుకొని మేము ఇంకా నెక్స్ట్ ఏం చేసామో తెలుసా అండి, ఇక్కడ చిన్న స్నాప్స్ లాగా ఫొటోస్ కూడా దిగాం. అందరు సరదాగా ఉంటుంది కదా, పాటలు పాడారు, ఇంకా హారతి ఇచ్చారు. అలా అన్ని రకాలుగా మేమైతే పూజ చేసేసుకున్నాం. ఇక్కడ కండ్లకోయ ఆక్సిజన్ పార్క్ అంటే చాలా పెద్ద ప్లేసేనండి. 78 ఎకర్స్లో ఉంటుంది ఈ పార్క్ వచ్చేసి. సో టోటల్గా అన్ని ట్రీసే ఉంటాయి. సో మనకైతే వెళ్ళి వెళ్ళగానే ఆ ట్రీస్ అట్మాస్ఫియర్ భలే నచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మా వాళ్ళు పాట కూడా పాడేస్తూ అలా హారతి ఇస్తున్నారు.
లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ
రుక్మిణి రావే.
మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల
వచ్చి జాయిన్ అవు తొందరగా.
జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై.
అలా హారతి ఇచ్చేశారు. అంతా కార్యక్రమం అంతా ఇంకా నైవేద్యంతో హారతితో ముగిసింది. సో నెక్స్ట్ అయితే నేను చిన్నగా షార్ట్గా చెప్తున్నాను కదండి, అది కూడా కంటిన్యూ చేస్తాను. బట్ ఇక్కడ ఏమైందంటే మా లేడీస్లో ఒక ఆవిడ తీసుకొచ్చారని చెప్పాను కదండి, తన పేరే ప్రియా అండి. తను అందరికీ తాంబూలంలాగా పండ్లు ఇస్తుందన్నమాట. తను తీసుకురావడం అందరికీ ఇలా నైవేద్యం అంటే పెట్టిన తర్వాత తాంబూలం లాగే ఇస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. వనభోజనాలలో ఇదొక ప్లేస్ మళ్ళీ ఇలా ఉండడం కూడా చాలా బాగా నచ్చింది మాకందరికీ. ఎందుకంటే ఇలాగా చేసుకుంటుంటే మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఎవరికైనా. సో మేము ఎన్ని రోజుల నుంచి, రోజులు కాదు ఎన్ని సంవత్సరాల నుంచి మా శ్రీనివాసం అందరు ఫ్యామిలీస్ మెంబర్స్ అనుకుంటూనే ఉంటున్నాము అది ఎప్పుడు వస్తుందా అని. కానీ దేనికైనా ఒక టైం రావాలి కదండి. సో ఆ టైం ఈరోజు వచ్చింది. సో మేమందరం ఇలా ప్లాన్ చేసుకున్నట్లుగానే అన్ని రకాలుగా పూజ చేసేసుకున్నాం. తర్వాత ఏముంది, నెక్స్ట్ ఇంకా బాగా ఆకలేసేస్తుంది, టిఫిన్ చేయడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళందరూ బాగా ముందే అరేంజ్ చేసి పెట్టుకున్నారు టిఫిన్స్ కూడా. అందుకే సో 4 టైప్స్ తెప్పించుకున్నాము. ఇంకా ఇడ్లీ వడ ఇలా ఇంకా వడ కూడా తిన్నాము, ఇడ్లీ తిన్నాము, బొండా కూడా తిన్నాము. సో ఇలా అన్నీ తినేసి పిల్లలందరూ చూడండి ఇక్కడ తింటున్నారు, కొందరేమో ఆడుకుంటున్నారు పిల్లలు, ఇంకాస్త మంది ఇంకా ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు ఆంటీస్. అలాగా అందరూ అలా అన్ని రకాలుగా. ఇక్కడ ఏంటంటే ఓన్లీ మనమే కాదండి, చాలామంది వచ్చారు ఆ రోజు. కానీ మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాం కాబట్టి ఫస్ట్ మేమే కొద్దిగా ఉన్నట్టుగా అనిపించింది. కొంచెం ఎంట్రన్స్లో కొంతమంది ఉన్నారు. బట్ ఇక్కడ ఇలా ముందే బుక్ చేసుకుంటే మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మన దగ్గరికి ఎవరు వచ్చి డిస్టర్బ్ చేయకుండా మనమంతా మనమే ఒక ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి అందరం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అదొక ప్లస్ పాయింట్ ఇక్కడ ఉంది. లేదు అంటే ఎక్కడ పడితే అక్కడ ప్లేసెస్ ఉంటాయి, బట్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇలా అయితే కొంచెం డిస్టర్బెన్స్ ఉండదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే ఇంకా ఇలా అందరికీ జెంట్స్కి అందరికీ కలిపి మేమైతే ఇంకా గేమ్ షురూ చేసేసాం. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళనే ఇంకా దించేసాము. సో వాళ్ళకైతే మంచి గమ్మత్తైన ఒక గేమ్ని పెట్టాము. ఎక్కువగా మెంకిటీలో ఆడుకునే గేమ్సే. సో వాళ్ళు ఇప్పటి వరకు చూసి ఉండరు కాబట్టి వాళ్ళకి ఇది కొత్తగా ఉంటుందని, ఇంకా అలాగే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది అన్నట్లుగా మా వాళ్ళు ఇలా డిజైన్ చేయడం జరిగింది.
డాన్స్ డాన్స్ కావాలి మాకు, డాన్స్. ఏయ్ ఏయ్, ఇలా కాదు, కుదరదు. పట్టుకోండి. Super super super.
వచ్చేసి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒక సాంగ్ వచ్చిన తర్వాత ఆ సాంగ్లో మెయిన్ థింగ్ ఏది ఉంటుందో అది అక్కడ ఉన్న టేబుల్ మీద మేము కొన్ని పెట్టామన్నమాట. అందులో నుంచి ఎవరు ముందుగా పిక్ చేసుకుంటారో వాళ్ళు విన్ అయినట్టుగా వాళ్ళతో ఒక చిన్న గేమ్ లాగా, అంటే ఒక చిన్న సాంగ్ లాగా పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వడం పెట్టుకున్నామండి. చూడండి మీరే.
ఇటు చూడండి.
నీకోసం ఎదురే చూసే. అందరూ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
అక్కడ చేసినప్పుడు ఒక హ్యాపీనెస్ అయితే, మళ్ళీ నేను ఇంటికి వచ్చాక ఆ వీడియో చూసుకుంటే ఇంకొక హ్యాపీనెస్. ఎందుకంటే మా వారు దొరకరు కదా, ఇలాగా దొరికినప్పుడు దోచేసుకుంటాను నేను.
ఇట్లా.
నువ్వంటే పడి పడి, నువ్వంటే పడి పడి. చేయండి. వా వా, సూపర్ సూపర్.
అందరి ఫేస్లో ఒక హ్యాపీనెస్ కనిపిస్తుంది కదండి మీరు అబ్జర్వ్ చేస్తుంటే. ఇక పిల్లల వంతు కూడా చూసేసేయండి. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లల్ని కూడా ఒక గేమ్ ఉంటే బాగుంటుంది, పిల్లలకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి. సో మనం ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఇవ్వాలి, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి. సో ఎంత పెద్దవాళ్ళైనా ఎంత చిన్నపిల్లలైనా ఒక గేమ్ అంటూ పెడితే దాంట్లో అందరూ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే. సో ఇక్కడ కూడా అదే చేశారు మా ఫ్రెండ్స్. కొన్ని ఫన్నీ గేమ్స్ లాగా చిన్నగా సిల్లీగా కొంచెం ఈజీగా ఉండేలాగా మెథడ్ని డిజైన్ చేశారు. సో ఇక్కడ పిల్లలైతే ఎలా ఆడుతున్నారో తెలుసా అండి, నేను ఆడుతున్నంతసేపు చూస్తున్నాను, క్యాప్చర్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది. సో పిల్లలైతే భలేగా ఆడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు కూడా. ఇక్కడ మేమైతే కొన్ని గిఫ్ట్స్ పెట్టుకోలేదులేండి, బట్ ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి మేమంతా కొంచెం ఇంకా పెద్దగా డిజైన్ చేయలేదు. సో ఉన్న వాటిలోనే డిజైన్స్ చేసుకున్నాం. కానీ పిల్లలు అక్కడ ఇస్తారేమో అన్నట్టుగానే పోటాపోటీగా ఆడారండి. కానీ భలే పిల్లల ఎంజాయ్మెంట్ చూస్తుంటే మాకైతే నిజంగా అంటే ఒక పేరెంట్స్గా మాకు ఎవరు విన్ అవుతారా అన్న ఒక ఎగ్జైట్మెంట్తో మేము కూడా అలా ఎంజాయ్ చేస్తూనే చూసాము. సో నెక్స్ట్ ఇలా అన్ని గేమ్స్ ఆడిపించాక కొంచెం మళ్ళీ అంటే మేము కూడా వాకబుల్ డిస్టెన్స్ లాగా కొంచెం వెళ్ళాలి, ఆక్సిజన్ పార్క్ చూడాలని ఇలా కొంచెం వెళ్తూ ఉన్నాం. సో మేము వెళ్ళే దారిలో మాకు ఇలా ఒక పైన బ్రిడ్జ్ లాగా ఇలా అన్ని డిజైన్ చేశారు. సో పైనుంచి వెళ్ళొచ్చు, కింది నుంచి కూడా వెళ్ళొచ్చండి. దీని మీద పైనుంచి వెళ్తుంటే చుట్టూరా ఇలా అన్ని మనకైతే ట్రీస్ కనిపిస్తూ ఉంటాయి. ఇలా వెళ్తే ఏం కనిపిస్తుందో మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఈ ఆక్సిజన్ పార్క్ అనేది మనకు హైదరాబాద్లో ఉన్న ఆక్సిజన్ అన్నీ ఎలా తగ్గిపోతున్న స్థితిలో పొల్యూట్ అవుతున్న టైంలో 2018 జూలై 31లో ఈ ఆక్సిజన్ పార్క్ని అంటే రీఓపెన్ అంటే ఓపెన్ చేశారనమాట. రీఓపెన్ కాదండి, సారీ, ఓపెన్ చేశారు. ఎందుకంటే మనకున్న ప్రకృతి ఈ పొల్యూషన్స్ నుంచి ఇక్కడ ఒక మంచి ఆక్సిజన్ లాగా మనకు రావాలి ఫ్యూచర్లో అన్నట్టుగా వీళ్ళు చేశారు. సో నేను మళ్ళీ చెప్తాను, ఇక్కడ వెళ్తే ఏమొస్తుందని చెప్పాను కదా, ఇదేనండి. ఇక్కడ ఎన్ని రకాల టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయో తెలుసా అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి పిక్చర్లో, చాలా టైప్స్ ఆఫ్ బర్డ్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. మాకు వెళ్ళి వెళ్ళగానే చాలా బర్డ్స్ కనిపించాయి. కొన్ని అయితే క్యాప్చర్ చేయడానికి రాలేదు, ఎందుకంటే కొన్ని అవి ఫ్లై అవుతూ ఉన్నాయి, కొన్ని అలానే ఇక్కడ నేను బోర్డు చూపించడం జరిగింది. ఎక్కువగా అయితే ఇక్కడ మాకు కనిపించింది ఏంటంటే అవి వాటికి దగ్గరగా చూసింది ఈ టైప్ ఆఫ్ అంటే ప్యారెట్ అనమాట. ఇది వచ్చేసి ఒక టైప్ ఆఫ్ ప్యారెట్. సో ఇది మాత్రం మాకైతే దగ్గరగా వస్తుంది, అంటే ఒక ఫుడ్ పెడతారేమో అన్నట్టుగా వాటి ఇంటెన్షన్ అనుకుంటా. సో అవి వస్తున్నాయి, కొందరు ఫుడ్ పెడుతున్నారు, కొందరేమో క్యాప్చర్ చేసుకుంటున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. అలా చాలా హ్యాపీగానే అందరు ఎంజాయ్ చేస్తారు. మేము కూడా చాలా బాగున్నాయండి ఈ బర్డ్స్ అయితే. చూసినంతసేపు మనకు ఒక ప్రకృతి వనంలో ప్రకృతి ఒడిలో ఉన్నంత ఫీల్ అయితే మనం ఎంజాయ్ చేస్తాం ఈ ఆక్సిజన్ పార్క్కి వెళ్ళామంటే. సో ఎవరైనా డిసప్పాయింట్ అవ్వకుండానే ఉంటాము, ఎందుకంటే అంత హ్యాపీగా ఉంటుంది. పార్క్లో ఇంకొక సైడ్ మనకు ఏమంటారు టాటాయిస్, సీతాకోక చిలుకలు, బటర్ఫ్లైస్ అంటారు కదా, సో అవి కూడా కనిపిస్తాయి. బట్ మేము వెళ్ళలేదులేండి, అప్పటికే ఆకలి వేసేసింది. ఇంకా లంచ్ టైం అయిపోయింది. చూడండి మా లంచ్ మెను ఎలా ఉందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా. సో మాకు కూడా అదే పరిస్థితి అండి ఆ టైంకి, ఎందుకంటే మేము కూడా ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా. ఏ విధంగా మళ్ళీ చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ చూడండి మీకు పికిల్స్లో ఎన్ని టైప్స్ ఆఫ్ పికిల్స్ ఉన్నాయో. సో మొత్తం అన్నీ తినాలి, అన్నీ లాస్ట్లో మళ్ళీ టచ్అప్ లాగా అన్నీ తినాలి, ఇలా స్వీట్ కూడా తినాలి. అలా తిన్నాము. తినంగానే ఇంకా నెక్స్ట్ ఏముంటుందో అది అరగడానికి ఇంకా నెక్స్ట్ ఇలా గేమ్ షురూ చేసుకోవాల్సి వచ్చింది. సో ఈ గేమ్ వచ్చేసి ఏందనుకుంటున్నారండి, ఇక్కడ బాల్ త్రో చేస్తున్నాం కదా, ఒక్కొక్క కపుల్ నుంచి అలా వెళ్తూ ఉంటుంది. ఇంకా మ్యూజిక్ స్టాప్ చేసినప్పుడు ఏ కపుల్ దగ్గర అయితే బాల్ ఉండిపోతుందో వాళ్ళు ఒక చిట్టి తీస్తారు. ఆ చిట్టీలో ఏం రాశారో ఆ పర్ఫార్మెన్స్ చేయాలన్నమాట. అదే సింపుల్ కదా.
చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై అలా బాగా తింటారు. ఇంకా వేరే ఫర్దర్గా చెప్పాలంటే అందరినీ లవ్ చేస్తారు బాగా, అందరినీ ప్రేమించడం అంటే చాలా ఇష్టం. ఇంకా నన్నైతే ఇంకా చెప్పనవసరం లేదు, నాకు ఏది ఇష్టమో అది తనకి ఇష్టం అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అది సెకండ్ వన్. అలా ఏం లేదు.
అలా ఏం లేదన్నయ్య, నేను ఆయన దగ్గరకు వచ్చాక చాలా ఆయనవి నా చాయిస్ లాగా తీసుకున్నాను నేను. అందుకని నాకు ఇష్టమైంది తనకి ఇష్టం కాబట్టి నాకు.
ఇలా మా వారి గురించి చెప్పే అవకాశం కూడా వచ్చిందండోయ్ నాకు.
కలిసున్నది ఏనాడైనా, నువ్వక్కడ నేనిక్కడ, పాటెక్కడ పలుకెక్కడ, మనసొక్కటి కలిసున్నది.
కొమ్మ వంచి గోరామెడునంతలోన పూలన్నీ.
బిఫోర్ మ్యారేజ్ మీ ఇద్దరు ప్రపోజ్ చేసుకున్నట్టు she propose me. Propose చేసిన తర్వాత మేము ఫస్ట్ కలిసింది ట్యాంక్ బండ్ మీద రాణి రుద్రమదేవి విగ్రహం దగ్గర.
మా ఆవిడకి గోల్డ్ మెడల్ వచ్చింది చెప్పు. అది ఇప్పుడు కావాలా? ఇప్పుడు కావాలా?
సూపర్. అయితే ఒక సాంగ్ పాడాలి.
రూపమే గుండెల్లో నీ ప్రాణమే, నా ఆశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే. అమ్మ చేతిలో వెన్న ముద్ద, ముద్దు కావాలా ముద్ద కావాలా, ముద్దు కావాలా ముద్ద కావాలా, బాగుందా ఈ వింద నా ముద్దు గోవింద.
అమ్మో, ఏంది డిఎస్పి కాదు, ఏ అంకుల్ రండి.
అయితే అందరూ కలిసి ఇన్వాల్వ్ అయ్యేలాగా గేమ్ని అయితే పెట్టుకున్నాం. అదేనండో ఈ తంబోలా. ఎవరికైనా తంబోలా అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు కదండి, మీకు కూడా ఇష్టమే కదా. సో మేము ఆ గేమ్ని షురూ చేసుకున్నాము. ఇక అందరం కలిసి ఆడాము. చాలామంది గెలిచారు, అందులో అందరు గెలిచినట్టుగానే ఫీల్ అయ్యాము కూడా. సో నెక్స్ట్ అయితే ఇక్కడ జెంట్స్ వచ్చేసి ఇంకా క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశారు. ఇంకా వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి వాళ్ళ టైప్ ఆఫ్ అంటే అలాగా. సో వాళ్ళు అలా ఆడుతుంటే మేము ఇక్కడ చూడండి అందరం కలిసి ఇంకా పిల్లలు పెద్ద అంటే మదర్స్ డాటర్స్ సన్స్ అందరు కలిసి ఇలా మ్యూజికల్ చైర్ని అరేంజ్ చేసుకున్నాం. సో అందరు పిల్లల్ని ఇన్వాల్వ్ చేసుకొని హ్యాపీగా ఆడుకుంటూ అసలు ఆ డే ఎలా గడిచిపోయిందో తెలియట్లేదండి అసలు. మాకైతే ఇంకా లాస్ట్లో పిల్లలు ఇద్దరు మిగిలిపోయారు. ఇంకా వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు వచ్చినా మాకు ఓకే అన్నట్టుగా హ్యాపీగానే ఉన్నాం. కానీ పిల్లలు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదండి, నువ్వా నేనా అన్నట్టుగానే ఆడుతున్నారు ఏ గేమ్లోనైనా కూడా. సో అది కూడా చూడడం జరిగింది. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఎండింగ్ ఉండాలి కదండో, పెద్దగానే ఉండాలి. అది కూడా ఎలాగా ఒక అందరం కలిసేసి ఇలా డ్యాన్స్ మాత్రం ఇరగదీసాంలేండి, ఎప్పుడూ లేని విధంగా.
ఇలా అందరి ఇన్వాల్వ్మెంట్ని, అందరి హ్యాపీనెస్ని, అందట్లో ఉన్న ఆ లోపల దాగి ఉన్న ఒక రకం అంటే ఒక మనిషి ఆనందాన్ని ఇక్కడ మేము ఈరోజు ఆ రోజు చూడగలిగామండి. సో ఎప్పటి నుంచో లోపల దాచి ఉన్న ఆనందాల్ని బయట పెట్టే సమయం ఇలాంటి టైంలోనే తెలుస్తుంది. సో అలాంటి విషయాలన్నీ మాకు బాగా క్లియర్గా తెలిసిపోయాయి కూడా. సో అందరం కలిసి ఎంజాయ్ చేసాము. ఇంకా లాస్ట్లో సెండ్ ఆఫ్ ఇచ్చుకునే టైం కూడా అయిపోయింది. ఇక్కడ ఆక్సిజన్ పార్క్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మీరు అందరూ. ఎందుకంటే వెళ్ళాక ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో మనకు ఇంకా నేను చెప్పే మాటల్లోనే లేదండో, మీరు వెళ్తే నా ఎక్స్పీరియన్స్ చేయగలరు. సో లాస్ట్లో ఇలా వచ్చేటప్పుడు కూడా ఇంకా అంటే హౌస్ ట్రీ అంటారు కదా, అలా కూడా ఇక్కడ డిజైన్ చేస్తారు. అది కూడా మిస్ అవ్వకూడదని మేము వెళ్ళాం. ఈ ఆక్సిజన్ మెయిన్ ఆ పార్క్ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇక్కడ 10,000 పైగా చెట్లు ఉంటాయంట అండి. సీతాఫలం కానీ ఇంకా ఇంకా రకాల టైప్స్ ఆఫ్ అంటే ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయంట. ఇంకా అన్ని టైప్స్ ఆఫ్ చెట్లు కూడా ఉన్నాయి. సో 78 ఎకర్స్లో ఈ ఆక్సిజన్ పార్క్ని చాలా బాగా డిజైన్ చేశారు. మధ్యలో నడవడానికి ఉంటుంది. అలాగని మనకి ఇది ఒక పార్క్ లాగా కూడా అనిపించదు. బట్ ఇక్కడికి వెళ్ళామంటే ఒక మొత్తం ఒక ఫారెస్ట్లోకి వెళ్ళిన ఫీల్ని అయితే పొందుతాము. అలాగా హ్యాపీ హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా పర్వాలేదు, పిల్లలు కానీ పెద్దలు వాళ్ళు ఎవరైనా. నిజంగా చెప్పాలంటే టైం ఎలా గడిచిపోతుందా అన్నంత ఫీల్తోనే ఎంజాయ్ చేస్తామండి. ఈసారి ఫస్ట్ టైం అయినా కూడా మా కార్తీక వన భోజనాలు ఇంత సక్సెస్ఫుల్గా మేమైతే కంప్లీట్ చేసుకున్నాం. మరిన్ని కార్తీక మాసంలో వన భోజనాలతో మళ్ళీ కలుస్తాను. కొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.